అన్ని మతాల సారాంశం ఒకటే అని గ్రహించిన మొఘల్ చక్రవర్తి అక్బర్ ఒక కొత్త మత విధానాన్ని తీసుకురావడం జరిగింది. అదే దిన్-ఇ-ఇలాహి. మరి దీనిని ఏ సంవత్సరంలో తీసుకురావడం జరిగింది అంటే పదిహేను వందల ఎనభై రెండు సంవత్సరంలో. మరి ఈ దీని యొక్క ప్రత్యేకత వచ్చేసి సులే ఇ కుల్ అనగా ఇతర మతస్థులతో శాంతి మరియు సామరస్యంగా సామరస్యంగా మెలగడమే దీని యొక్క ప్రత్యేకత నాన్న. మరి ఇందులో నియమాలు వచ్చేసి జైన మతం కావచ్చు, బౌద్ధ మతం కావచ్చు, ఏ విధంగా నియమాలు పాటించారో అదే విధంగా ఇందులో కొన్ని పన్నెండు నియమాలు సృష్టించడం జరిగింది. మరి ఇందులోకి ఎంతమంది జాయిన్ కావడం జరిగింది అంటే పద్దెనిమిది మంది అని చెప్పొచ్చు. మరి మొదటిసారిగా అంటే ఫస్ట్ వ్యక్తి ఎవరు? దిన్ ఈ ఇలాహిలో జైన్ అయినటువంటి ఫస్ట్ వ్యక్తి ఎవరు అంటే అబుల్ ఫజల్. అబుల్ ఫజల్. మరి దీనిలో ఈ పద్దెనిమిది మందిలో ఏకైక హిందువు ఎవరు అంటే రాజా బీర్బల్. ఏ బీర్బల్? రాజా బీర్బల్. మరి ఇతని పేరే మహేష్ దాస్ అనే ఇంకో పేరు కలదు. మరి మరి ఈ ఈ పన్నెండు అయినటువంటి నియమాలలో కొన్ని నియమాలను చూద్దాం. మరి ఫస్ట్ ఒకటి వచ్చేసి దేవుడు ఒకడే అన్నాడు అక్బర్. దేవుడు ఒకడే అన్నాడు అక్బర్. మరి దేవునికి ప్రతినిధి ఎవరు అంటే చక్రవర్తి అంట. మరి మూడోది వచ్చేసి మూడో విశ్వాసాలను మనము త్యజించాలి. మరి అదే విధంగా సూర్యుని పూజించాలన్నాడు. మరియు జంతు వేట, మాంసాహారము తినొద్దని ఇలాంటి కొన్ని నియమాలు నియమాలను సృష్టించడం జరిగింది అక్బర్.